దేవునికి ప్రియమైన వారులారా, మరి మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలలో మరి కలుసుకోవటానికి దేవుడు మహాకృపను అనుగ్రహించాడు. మరి ఉదయకాలం మీరు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు, ఉదయకాలం లేచి దైవ సన్నిధిలో గడుపుతూ ఉన్నారు. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలకు మీ అందరికీ దీవెనకరంగా మేలుకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాము. మీ ఫోన్ కాళ్ళ ద్వారా మరి మేము ఇంకా ఎక్కువగా బలంగా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ సందేశాలు మీరు పంచుకోండి, ఇతరులకు కూడా మరి షేర్ చేయండి ప్రియులారా ఈ ఛానల్ను, యూట్యూబ్ ఛానల్ను. అయితే బైబిల్లో దేవుని వాక్యముల నుండి ఈరోజు వాగ్దానాన్ని మనం ధ్యానిద్దాం. 145వ కీర్తన 9వ వచనాన్ని చదువుకుందామండి. మీరు మీ పడకల మీద ఉన్నారు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు ప్రియులారా. అయితే మీకు ఇవ్వబడుతున్న వాగ్దానం 145వ కీర్తన 9వ వాక్య భాగములో, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నది. ప్రియులారా, దేవుడు అందరికీ ఉపకారం చేసేవాడు. ఉదయకాలం దేవుడు ఇచ్చే వాగ్దానం ఏమై ఉన్నదంటే, నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి ప్రియులారా, నీ బిడ్డలకు దేవుడు ఉపకారం చేస్తాడు, ఉపకారం చేస్తాడు. మనుషులైతే మనకు సహాయాన్ని పొంది మన అవసరత తీరిన తర్వాత మనకు అపకారాన్ని తలపెడతారు, మనకు అపకారాన్ని పొడుస్తారు ప్రియులారా. అయితే దేవుడు మనకు ఉపకారం చేస్తాడు, ఉపకారం చేస్తాడు. దేవుని వాక్యములో రాయబడుతున్న మాట ప్రియులారా, దేవుని వాక్యములో అదే 141వ కీర్తనలో 5వ వచనములో రాయబడుతున్న మాట ఏమిటంటే, నీతిమంతుడు కొట్టగా నాకు ఉపకారము లేక తైలాభిషేకము అంటాడు. 141వ కీర్తన బైబిల్ గ్రంథములో నుండి 5వ వచనములో రాయబడుతుంది, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నీతిమంతుడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే యేసు ప్రభు వారు ఈరోజు లేరు, కానీ దేవుని వాక్యం ఉన్నది, వాక్యమే దేవుడు. ఈ వాక్యం ప్రియులారా మనకు ఉపకారాన్ని తలబెట్టిద్ది, ఉపకారము అనుగ్రహించబడుతుంది. ఒకవేళ మనుషుల వల్ల అలసిపోయి విసుగు చెంది వారు అపకారం చేశారేమో మీకు, దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దాన సందేశాలలో వాగ్దానం ఏమై ఉన్నది అంటే ప్రియులారా, ఆయన నీకు ఉపకారం చేసే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మనకు దేవుడు ఉపకారం చేసేటప్పుడు ఇతరులకు కూడా మనం ఏం చేయాలంటే ఉపకారాన్ని చేసేవారుగా ఉండాలి. బైబిల్ గ్రంథములో చూసుకున్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రియులారా 13వ అధ్యాయములో 16వ వాక్యములో ఇలాగ రాయబడుతుంది, ఉపకారమును ధర్మమును చేయు మర్చిపోకుడి, అట్టి యాగము దేవునికి ఇష్టమైనవి. ప్రియులారా, మనకు దేవుడు ఉపకారం చేస్తున్నాడు. మనము ఇతరులకి ఉపకారం చేసేవారుగా ఉండాలి. నువ్వు ఇతరులకి అపకారం చేస్తున్నావా? ఇతరులకి ప్రియులారా, నీ తల్లిదండ్రులకు, నీ ఇంటి వారికి అపకీర్తిని, అవమానాన్ని తెచ్చేటట్లుగా ఉన్నావా? నీ సంఘానికి, సేవకునికి అపకీర్తిని, అవమానమును తెచ్చేటట్లుగా ఉన్నావా? ఈరోజు నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, నీవు ఇతరులకు ఉపకారం చేయి, దేవుడు నీకు ఉపకారం చేస్తాడు. హెబ్రీ గ్రంథకర్త భావన ఏమై ఉన్నది అంటే ప్రియులారా, ఎల్లప్పుడూ మీరు స్తుతియాగము చేయటం అంటే బైబిల్లో అంటున్నాడు, ఉపకారము ధర్మము చేయుట మీరు మర్చిపోవద్దు. ఈ ఉపకారం చేసేది ఇతరులకి ప్రియులారా మనం పెట్టేది, పరిచర్య చేసేది, అది దేవునికి ఇష్టమైన యాగము అన్నాడు. ఇష్టమైన యాగం. ఉదయకాలమున పడకల మీద మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీకు దేవుడు ఉపకారం చేయటానికి ఏదో ఉపకారాన్ని దేవుడు చేయబోతున్నాడు. మీకు అపకారం వల్ల నలిగిపోయి అలసిపోయారు. నా దేవుడు ప్రియులారా మీకు ఉపకారం చేస్తాడు. నీ శత్రువుకి ఉపకారం చేయి, మీకు వ్యతిరేకంగా ఉన్నవారికి ఉపకారం చేయండి, మర్చిపోవద్దు. ధర్మం చేయండి ప్రియులారా, పగ పెట్టుకోవద్దు, అసూయ పెంచుకోవద్దు, వ్యతిరేకతను ప్రియులారా పోరాటాల్లో మీరు కొనసాగవద్దు. మీరు ఇతరులకి ఉపకారము చేయండి ప్రియులారా, దేవుడు మీకు ఆయన ఉపకారం చేస్తాడు. ఉపకారం చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మీరు దైవ సన్నిధిలో ఉపకారం చేయటానికి ప్రియులారా ఇష్టపడండి. దేవుని వాక్యం అంటుంది కదా, ఆయన అందరికీ ఉపకారి. ఉపకారి ప్రియులారా, దేవుణ్ణి నమ్ముకున్న మనం, దేవుణ్ణి అంగీకరించిన మనం కూడా కొన్ని సందర్భాల్లో ఇతరులకు కీడు చేస్తాం, ఇతరుల మీద కోప్పడతాం, ఇతరుల మీద తొందర వస్తుంది. ప్రియులారా, మనం భక్తిలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా, ఎంత ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉన్నా, మన జీవితాలు ప్రియులారా ఇతరులు శత్రువుల పట్ల, వ్యతిరేకుల పట్ల ఏదో భావన కలిగి వారికి మనం పెట్టేదేంది, మనం ఇచ్చేదేంది అనుకుంటాం. ప్రియులారా, దావీదు అంటాడు, యోనాతానును బట్టి సౌలు అంత అపాయము, అపకీర్తి, అవమానము తెచ్చినా అంటాడు కదా, ఇదిగో యోనాతాన్ని బట్టి నేను ఉపకారం చేయటానికి సౌలు కుటుంబములో ఎవరైనా కలరా అని ఒకవేళ మనకు కీడు తలబెట్టినా, నష్టపరిచినా వారికి ప్రియులారా ఈ వాగ్దాన సందేశాల ద్వారా మనము ఉపకారం చేయటానికి ప్రారంభిద్దాం. ఓ ప్రాంతంలో జరిగిన సంగతి ఏమిటంటే, ఒక పెద్ద ఆవిడ, బాగా వయసు అయిన ఆమె చాలా లగేజీ తీసుకొని, సంచులను తీసుకొని, చాలా ప్రియులార సరుకులు తీసుకొని ఆమె బాగా తగిలించుకొని భారంగా ఆమె బస్సు ఎక్కింది. ఈమె ఎక్కటానికి ముందు ఒక యవనస్తురాలు ఎక్కి బస్సులో కూర్చొని ఉంది. అయితే బస్సులో కూర్చుని ఉన్న ఆమె పక్కన కొంచెం స్థలం ఉన్నదండి. ఆ స్థలంలో ఈ పెద్ద ఆవిడ ఈ లగేజీ అంతా కూడా మరి తగిలించుకొని ఎక్కి కూర్చోవటం జరిగింది. అయితే ఆ యవనస్తురాలు ప్రియులారా కూర్చుంది ఆమె. ఆ యవనస్తురాలు కూర్చొని ఉంటే ఈమె సంచులు తగిలించుకొని పెద్ద ఆవిడ కావాలని ఆ యవనస్తురాలు వయసులో చిన్నగా ఉన్న ఆమెను బాగా ఇరికిస్తూ ఆ సంచులు తగిలిస్తా, ఆ సరుకులను తగిలిస్తా ఆమెకు అనీజీగా ఆమె కూర్చొని చాలా ఇబ్బందికరంగా ప్రయత్నించింది. దిగటానికి ఇంకొద్దిగా ఆ టైం ఉండగానే ఈ పెద్ద ఆవిడ ఏం చేసిందంటే చిన్న యవనస్తురాలను అడిగింది, ఏమ్మా యవనస్తురాలా, నేను ఈ సంచులు తగిలించుకొని నీ స్థలంలో ఆ కొద్ది స్థలములో కూర్చొని నిన్ను ఇబ్బంది పెట్టాను, నిన్ను కష్టపెట్టాను, నీ మీద ఈ సంచులన్నీ కూడా ఈ భారం అంతా కూడా నీకు తగిలేటట్లుగా చేశాను, నా మీద నీకు కోపం రాలేదా, నా మీద నీకు తొందర రాలేదా, గొడవ పడాలని ఆలోచన రాలేదా అంటే వయసులో చిన్నగా ఉన్న ఆమె ఏమనిందంటే, ఎందుకండి గొడవ, ఎందుకు కోపము, ఎందుకు నాకు తొందర, కొద్దిసేపట్లో ఈ బస్సు నుండి మనం దిగి వెళ్ళిపోతాం, నువ్వు దిగి వెళ్ళిపోతావు, నేను దిగి వెళ్ళిపోతాను, ఈ కొద్దిసేపటికి ఈ చిన్న సమస్యకి నేను ఎందుకు గొడవ పెట్టుకోవాలి, ఒకవేళ నీ వల్ల నాకు నష్టం కలిగినా తిరిగి నేను మంచి మేలే ఉపకారమే చేస్తే పోయిద్ది కదా, నేను దిగి వెళ్ళిపోతాను కదా అని ఆమె ఆ యవనస్తురాలు సాక్ష్యం ఇచ్చింది. అప్పుడు వయసులో పెద్దగా ఉన్న ఆమె చాలా చిన్నబుచ్చుకొని నేర్చుకున్నానన్నట్లుగా వెళ్ళింది. ఈ యాత్రలో ప్రియులారా, ఒకరోజు మనం దిగి దేవుని దగ్గరికి వెళ్ళవలసిన వారం. ఎంతోమంది ఎదురవుతారు. చేతనైతే శక్యమైతే ప్రియులారా అందరినీ ప్రేమిద్దాం, ఉపకారం చేద్దాము, ఎవరిని నష్టపరచకుండా మనం కొనసాగుదాం. యేసయ్య అందరికీ ఉపకారి, ఆయన ఉపకారం చేసే దేవుడు. బైబిల్లో ఆయన చేసే ఉపకారం ఏమై ఉన్నది అంటే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయములో 14వ వచనములో ఇలాగ రాయబడుతుంది. ప్రియులారా, కొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారము తెలుసుకొని తృప్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. అంటే దేవుడు ప్రియులారా మనకు చేసే ఉదయకాల వాగ్దాన సందేశాలలో ఉపకారం ఏమై ఉన్నదంటే తృప్తిపరిచే ఉపకారం. ఈ పడకల మీద లేచి ప్రార్థన చేసుకుంటున్న మీకు నా దేవుడు ఒక తృప్తికరమైన ఉపకారం, తృప్తిగా మీరు సాగబోతున్నారు ఈరోజు. ఈ రోజల్లా నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు తృప్తికరమైన ఉపకారాన్ని పొంది అన్ని విషయాల్లో, ఆరోగ్య విషయంలో తృప్తి, ఉద్యోగ విషయాల్లో తృప్తి, వ్యాపారము చేతి పని విషయంలో తృప్తి, ఆహార పదార్థాలు వస్త్రాల విషయంలో దేవుడు తృప్తికరంగా ఆయన కొనసాగించబోతున్నాడు. మీరున్న స్థలములో మీరు మ్రోకరించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ. మహిమా స్వరూపుడా, ఇదిగో నీ ప్రజలకు మీరు ఉపకారం చేసేవారు. గెత్సేమనే వాగ్దాన సందేశాలలో ఉదయకాలం ప్రభువా ఉపకారం చేయండి, మేలు చేయండి, నీ కృప తోడుగా ఉంచి దీవించమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మరొక ఉదయకాలం కలుసుకుందాము. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించునుగాక.